వెల్కమ్ టు అవర్ ఛానల్ అతి త్వరలో గజకేశ్వరి రాజయోగంతో తులారాశివారి యొక్క భవిష్యత్తులో పెనుమార్పులు రాబోతు ఉన్నాయి అనుకున్నటువంటి పనులు అనుకూలంగా పూర్తి చేస్తారు ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవసరానికి ధనమైతే చేతికద్దుతుంది చాలా కాలంగా బాధిస్తున్నటువంటి అనారోగ్యాల నుంచి ఉపశమనం పొందుతారు మానసిక ధైర్యంతో కొన్ని వ్యవహారాల ముందడుగు సాగిస్తారు వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి కోర్టు సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు నూతన వ్యాపార ప్రారంభానికి మిత్రుల నుంచి పెట్టుబడులు అందుతాయి విద్యార్థులకు ఉత్సాహాన్ని ఇస్తాయి నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది ధనపరంగా మధ్యవర్తిత్వం చేయటం మంచిది కాదు రాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది తులారాశి జాతకులకు ఈ యొక్క యోగము మొత్తం మీద అద్భుతంగా ఉంటుంది ఆర్థిక స్థిరంగా ఉంటుంది ఆదాయానికి తగిన ప్రమోషన్తో ఖర్చులు నిర్వహించగలుగుతారు వృత్తిపరంగా కూడా మితమైన మరియు బలవంతమైన ఫలితాలు ఇస్తుంది శని ఐదు ఇంట్లో ఉంటాడు ఇది ఎనిమిది ఇంటి నుంచి ఏడవ ఇంటిలోకి ఉంటుంది మీరు ఉద్యోగరీత్యా మార్పులను కోరుకుంటే జాబ్ ప్రొఫైల్లో తగిన మార్పులకు నెల అవకాశంగా లభిస్తుంది దీన్ని సేకరించడం ద్వారా ఉద్యోగ పాత్రను మార్చుకోవట్లు విజయం సాధిస్తారు విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే చని మొత్తం కూడా ఐదు వింట్లో ఉంటాడు మీ చదువులో క్రమశిక్షణతో ఉండడం వల్ల చదువులో ఏకాగ్రత కీలకమవుతుంది కష్టపడి పనిచేస్తారు ఈ వ్యక్తులు ఉద్యోగంలో రాజకీయ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది తర్వాత వ్యాపారపరంగా సామాన్య ఫలత ఉంటుంది మే ఒకటి వరకు గురువు గోచారం ఏడవింటిలో ఉండటం వల్ల వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధ్యమవుతుంది ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవటం వల్ల వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది గురువు దృష్టి మూడు ఇంటిపై మరియు పదకొండింటిపై ఉండటం వల్ల మిత్రులు లేదా పరిచయస్తుల సహాయంతో వ్యాపారం అభివృద్ధిలోనికి వస్తుంది ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తి అవడానికి మీ సహాయం అందుతుంది ఈ సమయంలో రాహుగోచారం ఆరవింట్లో ఉండటం వల్ల బ్యాంకు లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపార అభివృద్ధికి తోడు అవడానికి అవకాశం ఉంది కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి కూడా మే లోపు ఈ పని చేయటం మంచిది ఆ తర్వాత సమయం పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు మే ఒకటి వరకు గురువు మరియు రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి దాని కారణంగా వ్యాపార పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతూ ఉంటాయి మే ఒకటి నుంచి గురు గోచారం ఎనిదింట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా మీ ప్రత్యర్థుల వల్ల కానీ మీ భాగస్వామి వల్ల కానీ సమస్యలు వస్తూ ఉంటాయి ఉంటాయి దీని కారణంగా వ్యాపారం సరైన విధంగా నడవకపోవడం లేదా అనుకున్నంత స్థాయిలో లాభాలు రాకపోవడం జరుగుతుంది ఈ సమయంలో ఏడువి ఇంటి అనే దృష్టి కారణంగా ఈ యొక్క స్వయంకృత తప్పిదాల కారణంగా వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ ఆర్థిక నష్టాలు ఇబ్బందులే ఉన్నప్పటికీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారు ముఖ్యంగా ఈ రాశిలో జన్మిన జన్మించినటువంటి వ్యక్తులకు ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా రాబోతూ ఉన్నాయి ఉద్యోగస్తులు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది ఈ సంవత్సరం ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంటుంది మే ఒకటి వరకు కూడా గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అయితే అభివృద్ధి సాధ్యమవుతూ ఉంటుంది ముఖ్యంగా గురువు యొక్క దృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టినటువంటి పనుల ద్వారా మీరు విజయాలను సాధించడమే కాకుండా అవి మీ వృత్తుల అభివృద్ధికి దోహదమవుతూ ఉంటాయి అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహజలకు సహాయ సహకారాలు అందబోతూ ఉన్నాయి వృత్తుల కూడా అభివృద్ధికి సహాయపడుతుంది ఈ సమయంలో వృత్తుల మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుంచి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు గురుదృష్టి ఒకటిపై ఉండటం వల్ల మీరు చేసే పనిని సుజాయితీగా ఏకాగ్రత చేయటం వల్ల మీ కార్యాలయంలో అధికారుల మెప్పును పొందడమే కాకుండా మీ సహోద్యోగుల యొక్క ప్రేమాలను పొందుతూ ఉంటారు మే ఒకటి నుంచి కూడా గురువు గోచారం ఎంత ఇంటికి మారటంతో పరిస్థితుల మార్పులు చోసి చేసుకుంటూ ఉంటాయి గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఇతరుల యొక్క సహాయ సహకారాలను అందుకుంటారు మీరంటే మిగిలిన వారి ఈర్షిక కానీ ద్వేషంగానే కానీ దాని కారణంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టారని కొంతమంది ప్రయత్నిస్తారు అలాగే మీ గురించి చెడుగా చెప్పడం వల్ల కానీ గతంలో మీరు చెప్పిన తప్పులు ఎత్తి చూపుతూ మిమ్మల్ని అవమానపరచాలని కానీ కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుంది ఇటువంటి సందర్భాలలో మీరు ధైర్యంగా నిజాయితీగా ఉండండి పన్నెండు వినిట్ల తు గోచారం కారణంగా నిర్ణయం తీసుకోవటంలోని లేదా మీపై ఇతరులు చేస్తున్న ఆరోపణలు ఎదుర్కోవడంలో మీరు కొంత భయాన్ని సంకోచానికి లోనయ్యే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది అలాగే మీరు యొక్క కార్యాలయంలో వంట ఆత్మ భావాలని కూడా గురయ్యే అవకాశం ఉంటుంది సంవత్సరం అంతా గోచారం ఆరు ఇంట్లో అత్యంత అనుకూలంగా ఉండటం వల్ల కేతు కారణంగా కొన్నిసార్లు ఇబ్బంది పడినప్పటికీ మళ్ళీ ధైర్యంగా మీ సమస్యలు ఎదుర్కొంటారు అంతేకాకుండా మీరు చెడు చేయాలనుకునే వారు కూడా మీకు ఎదురుదారి చేయడంతో పక్కకు తొలగిపోతారు ఉద్యోగంలో మీరు కోరుకున్న పదవిని కానీ స్థానాన్ని కానీ పొందడానికి మీరు నిందడం కృషి చేస్తూ ఉంటారు ఐదువింట్ల శని గోచారం కారణంగా ఈ సంవత్సరం మే ఒకటి నుంచి మాట విషయంలో మరియు ఆచరణ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది ఉద్యోగుల్లో మీరు తొందరపడే ఇవ్వడం కారణం లేదా మీరు సంబంధం లేదా పనులు జోక్యం చేసుకోవడం కారణంగా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఏర్పడుతుంది వీలైనంత వరకు మీ సమయంలో వేరే విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది తులారాశి వారికి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఆర్థికంగా ప్రతిబద్ధ అనుకూలంగా ఉంటుంది ద్వితీయార్థం ఇష్టం ఫలితాలు వస్తాయి మే ఒకటి వరకు గురువు గోచారం ఏడు అనుకూలంగా ఉండటం వలన ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది గురువు దృష్టి పదకొండు ఒకటి మరియు మూడు ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలను ఇవ్వటం వలన ఆర్థిక పరిస్థితి మీకు అద్భుతంగా మెరుగుపడుతుంది వచ్చిన డబ్బుతో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలో మీ లాభం చేసేవిగా ఉండటం వలన మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఆలోచన ఉండబోతూ ఉన్నాయి మే ఒకటి నుంచి గురువు గోచార స్థితిగతులు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతం అవుతుంది ఆర్థికంగా గుదిరి పడతారు ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటూ ఉంటాయి ముఖ్యంగా ఆదాయం తగ్గడం కానీ రావాల్సిన డబ్బు రాకుండా ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు అనుకూల లాభాలు ఇవ్వకపోవచ్చు నష్టాలు రావచ్చు తొందరపడి కానీ గొప్పల కాని పోయి చేసి ఖర్చులు పెట్టవద్దు మీరు లాభాలు నిన్ను తప్పకుండా పొందుతారు అదే విధంగా రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి దృత్యాధిలో ఖర్చులు పెరిగినప్పటికీ ఏదో ఒక రూపంలో డబ్బు చేతికొచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా లోన్ల ద్వారా కానీ ఆర్థిక సాయం ద్వారా కానీ డబ్బు మీకు అందుతుంది చిరిగి చెల్లెలు డబ్బు కూడా ఉన్నప్పటికీ సమయానికి డబ్బు అందుతుంది ముఖ్యంగా ఐదు గంటల శని గోచారం ఆర్థిక విషయాలు అంతగా అనుకూలించవు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతు ఉన్నారు కుటుంబ పరంగా తీసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి గురువు గోచార ఏడు ఇంటిలో ఉండటం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి గతంలో ఉన్న అనుమానాలు కానీ అబద్ధాలు కానీ తొలగి ఇతరు మధ్యన ప్రేమ పెరుగుతాయి ఈ సమయంలో గురు దృష్టి పదకొండి ఇంటిపై మరియు మూడవ ఇంటిపై ఉండటం వలన మీ తోబటులతో సంబంధ బాంధ్యాలు పెరుగుపడతాయి మరియు వారు జీవితంలో అభివృద్ధికి వస్తారు అన్ని రంగాల్లో విజయాలు సాధిస్తారు గురుదృష్టి ఒకటి ఇంటిపై ఉండటం వలన మానసికంగా ఉల్లాసంగా ఉండటమే కాకుండా మీ కుటుంబ సభ్యుల ఉల్లాసంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు అవివాహితులు కూడా వివాహం కుదురుతుంది ముఖ్యంగా ఈ రాశి వారికి శని గోచారం ఐదు ఇంట్లో ఉండటం వలన పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం అలాగే వారి చదువు ఇచ్చే కానీ ఉద్యోగ రీచ్ కానీ సమయంలో ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది ఈ కారణంగా మీరు కొంతమంది ఆందోళనకు గురవుతారు శని దృష్టి ఏడువింటిపై మరియు పదకొండు ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జీవిత భాగస్వాముతో ఈ సమయంలో జీవిత భాగస్వామితో మనస్ఫృతులు ఏర్పడడం కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని వ్యతిరేక భావాలు ఏర్పడుతూ ఉంటాయి దీని కారణంగా ఇద్దరిమిద్దరి ప్రేమ భావాలు పేరు పెరుగుతూ ఉంటాయి మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది రాహుగోచారం అయి అరవింట్లో ఉండటం వలన సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు ధైర్యంగా వాటిని ఎదుర్కొనే అవకాశం చేస్తారు పన్నెండు ఇంట్లో కేతు గోచారం కారణంగా కూడా మీరు ఎన్ని సమస్యలైన వారిని అధిగిస్తారు తులారాశి వారి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి మే ఒకటి వరకు గురుగోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది శని గోచారం మీకు అద్భుతంగా ఉంటుంది శని దృష్టి పదకొండు ఇంటి ఉండడం వల్ల వ్యాధులు కోలుకోవడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఆ సరైన ఆహార నియమాలు యోగా ప్రాణాయామం వంటి పద్ధతులు పాటించడం మంచిది ఈ సంవత్సరం అంతా కూడా రాహుగోచారం ఆరవింట్లో ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కృంగిపోకుండా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం వస్తుంది ఆరంభంలో నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ కొద్ది కాలం తర్వాత ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది పన్నెండు కేతు గోచారం కాబట్టి కొన్నిసార్లు మానసిక సమస్యలు ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు బాధపడాల్సినటువంటి అవసరం లేదు సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది గురుకోచార అనుకూలంగా ఉంటుంది కాబట్టి రాత్రి జన్మించినటువంటి వ్యక్తులు విద్యార్థులు కూడా ఉన్నత స్థాయిలో ఉత్తీర్ణత పొందుతారు ఉన్నత విద్య కొరకు మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా విద్యా సంస్థలో ప్రవేశం జరుగుతుంది అనుకున్న విద్యా సంస్థల్లో చదువులు వీరికి కొంత అహంకార ధోరణి నిర్లక్ష్య ధోరణి అలవడుతుంది వారు అనుకున్న లక్ష్యం సాధించడం చదువు విషయంలో తనకు తిరిగిలేని అహంకార ధోరణి ఏర్పడుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా రాహుగోజార మారితో ఉండటం వల్ల మీకు చదువు విషయంలో పోటీదారుల ఉత్తమ ఫలితాలు నిన్నో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉన్నాయి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అనాథలకు వృద్ధులకు కానీ సమయంలో సేవ చేయడం శని ప్రభావం తగ్గుతుంది అంతేకాకుండా బద్దకంతో ఉండకుండా శారీరకంగా కూడా శ్రమ చేయడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది వీడియోని వస్తే లైక్ చేయడానికి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి